నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో పౌర్ణమి సందర్భంగా ఊంజల్ సేవ. పున్నమి వెన్నెల్లో భక్తులకు దర్శనమిచ్చిన జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుడు. srikalahasti టీడీపీలోకి కొనసాగుతున్న వలసల పరంపర. ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో భారీ అనుచరగణంతో టీడీపీలోకి చేరిన సీనియర్ వైసీపీ నేత లక్కంనేని మధు. srikalahasti లో ఎన్నికల ఏర్పాట్లపై సిబ్బందితో కలెక్టర్ సమీక్ష. స్కిట్ కళాశాలలో స్టాఫ్ రూమ్లను పరిశీలించిన కలెక్టర్ లక్ష్మీషా. srikalahasti లో ఘనంగా హోలీ సంబరాలు. జైన్ మందిరం ఆవరణలో ఆటలు పాటలతో సంబరంలో పాల్గొన్న రాజస్థాన్ మహిళలు. srikalahasti లో ఎన్నికల సందర్భంగా పోలీసుల కవాతు. ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేయాలని పిలుపునిచ్చిన డీఎస్పీ ఉమామహేశ్వరరావు. srikalahasti ఆలయంలో ఊంజల్ సేవ కన్నుల పండుగగా జరిగింది. పున్నమి వెలుగుల్లో దేవేరి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని దివ్య మంగళకర తేజస్సును ఊంజల్ సేవలో తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ పరమానంద భరితులయ్యారు. పౌర్ణమిని పురస్కరించుకుని నిన్న రాత్రి srikalahasti ఆలయంలో ఊంజల్ సేవ నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు చేశారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారిని అచ్యుతరాయ మండపంలోని ఉయ్యాలలో, అమ్మవారిని పదహారు కళ్ళ మండపంలోని ఉయ్యాలలో కొలువుదీర్చి విశేష పూజలు జరిపారు. వేద పండితులు వేద మంత్ర పుష్పాలు సమర్పించగా పున్నమి వెలుగుల్లో స్వామి అమ్మవార్లు ఉయ్యాలలో సేద తీరుతూ భక్తులకు కరుణా కటాక్షాలు అనుగ్రహించారు. మండు టెంటవి వేసవిలో చల్లటి ఆహ్లాదకర వెన్నెలలో స్వామి అమ్మవార్ల దివ్య మంగళకర స్వరూపాలను భక్తులు తిలకిస్తూ ఆధ్యాత్మిక ఆనందానికి లోనయ్యారు. విశేష పూజల అనంతరం స్వామి అమ్మవార్లకు పూర్ణ హారతులు సమర్పించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
భక్తులందరూ కూర్చోవాలి.
శంభోషధీర్వనినో
మావస్తేన ఈశతమాఘజగ్గోతః ధ్రువా అస్మిన్ గోపాతౌ స్యాత బహ్వీః యజమానస్య పశూన్పాహివసోః పవిత్రామసి సమిద్ధో అంజం కృతారం మతీనాం మధోమత్తానాం మనోజత్ర అమృతార్ధజ్ఞాః తేనో రాహంతామనురాజమధ్యదుర్గంబానస్వస్య భుక్తరానః పావకానः సరస్వతీ వాజే భర్వాజనీవతి యజ్ఞం వస్తు ధియావధుః చోదయిత్రే భూతానాం కేతంతే సుమతీనాం యజ్ఞం లోభే సరస్వతి మహానాహోతా జ్యోతిఃప్రదిశా దిశంతా ఆదిత్యైర్నోధారాదేవస్తు యజ్ఞంగో సరస్వతి సహ రుద్రైర్నా ఆవీత్. స్వాహా కృతేన హవిషా పురోగ యాహితాద్యా.
జనః అయం స్తవాన ఆగమర్వం స్వప్రతిహర్యత బృహస్పతేజసే లబ్ధ్వాగ్నీష్వామావిధ్యతం వాగ్ధానస్య సామపతిః ప్రజానయస్యత నిస్తవానస్య హామయమరమస్యతామరం యద్వైషామగ్నే దరిమానవేత్తవః తథా మంగళాం జాతవేదః తాం
srikalahasti సీనియర్ వైసీపీ నాయకుడు లక్కంనేని మధు తన అనుచర వర్గంతో భారీ ర్యాలీ నిర్వహించి టీడీపీలో చేరారు. ఆయనను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధీర్ రెడ్డి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి చేర్చుకున్నారు. srikalahasti నియోజకవర్గంలోకి టీడీపీలోకి వలసల పరంపర కొనసాగుతుంది. పెద్ద సంఖ్యలో నేతలు, కార్యకర్తలు వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్నారు. ఇందులో భాగంగా srikalahasti సీనియర్ వైసీపీ నాయకుడు లక్కంనేని మధు తన అనుచర వర్గంతో భారీ ర్యాలీ నిర్వహించి టీడీపీలో చేరారు. ఆయనను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధీర్ రెడ్డి పార్టీకి సాదరంగా ఆహ్వానించి చేరుకున్నారు. రెండు వందల మందితో నేడు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ముందుగా లక్కంనేని మధు తన స్వగృహం నుంచి భారీ ర్యాలీతో బయలుదేరి నాలుగు మాడవీధుల గుండా ర్యాలీ నిర్వహించుకుంటూ srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం చేరుకున్నారు. వీరిని ఉమ్మడి పార్టీల srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, మాజీ తుడా చైర్మన్ నరసింహ యాదవ్ స్వాగతం పలికి తెలుగుదేశం కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ srikalahasti నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులంతా శంఖారావం కార్యక్రమాన్ని పూర్తి చేయాలని పిలుపునిచ్చారు. మార్చి ముప్పై తేదీన అధినేత నారా చంద్రబాబు నాయుడు srikalahasti పట్టణానికి వస్తున్నారని, ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ఉమ్మడి పార్టీల్లోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. మాజీ తుడా చైర్మన్ నరసింహ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అరాచకపు పాలనకు స్వస్తి పలకడానికి రాష్ట్రంలోని ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారని, రానున్న ఎన్నికల్లో వారి వారి నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యే అభ్యర్థులను రాష్ట్రంలో చంద్రబాబు నాయుడును గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ప్రజాప్రతినిధులు, వాలంటీర్లు అధికార పక్షానికి కొమ్ము కాస్తూ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, అలాంటి వారిని తెలుగుదేశం పార్టీ శ్రేణులు త్రినేత్రంతో దృష్టి సారించి ఉన్నారని, వారి వివరాలను ఈసీకి పంపించి వారిపై చర్యలు తీసుకునే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు.
Srikalahasti Telugu Desam పార్టీ కార్యాలయంలో వైసీపీ పార్టీకి చెందిన ముస్లిం నేతలు, కార్యకర్తలు టీడీపీలో చేరారు. ఉమ్మడి పార్టీల srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు వంద మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిని బొజ్జల సుధీర్రెడ్డి స్వాగతం పలికి తెలుగుదేశం కండువాలు కప్పి పార్టీలో చేర్చుకున్నారు. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వైసీపీ పార్టీకి చెందిన ముస్లిం నేతలు, కార్యకర్తలు టీడీపీలో చేరారు. ఉమ్మడి పార్టీల srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు వంద మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిని బొజ్జల సుధీర్రెడ్డి స్వాగతం పలికి తెలుగుదేశం కండువాలు కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరిన ముస్లిం సోదరులు మాట్లాడుతూ తాము గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండేవారమని, తమని బలవంతంగా కొంతమంది వైసీపీ పార్టీకి చెందిన ముస్లిం నాయకులు వైసీపీ కార్యాలయానికి తీసుకుని వెళ్లి వైసీపీ కండువాలు కప్పి తమకు ఇంటి స్థలాలు ఇస్తానంటే ప్రలోభాలు పెట్టారని అన్నారు. తాము వాటికి ఆశించకుండా తాము మరలా తెలుగుదేశం పార్టీకే వచ్చామని, తమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డిని గెలిపించడమే తమ లక్ష్యంగా పట్టణంలోని ముస్లిం సోదరులందరూ ఉన్నామని, తెలుగుదేశం పార్టీ గెలుపుతోనే మైనార్టీల అభివృద్ధి ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ ముందుగా తనను ఆదరించి అభిమానిస్తున్న ముస్లిం సోదరులకు కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానిక ఎమ్మెల్యే ఎన్ని ప్రలోభాలు పెట్టినా ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీని వదలకుండా ఉన్నారని అన్నారు. వారు చూపించిన కృతజ్ఞతలు తాను ఎల్లవేళలా అండగా ఉంటానని, ఇక రానున్న ప్రభుత్వంలో ముస్లిం సోదరులకు అనేక సంక్షేమ పథకాలతో ముస్లిం సోదరుల అభివృద్ధికై కృషి చేస్తానని తెలియజేశారు. తమ పార్టీలో చేరిన ముస్లిం సోదరులకు ఎటువంటి అపాయం జరిగినా దానికి పూర్తి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిదేనని, ఇక్కడ చేరిన ముస్లిం సోదరులకు ఇబ్బంది కలిగిస్తే రానున్న రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
కాళహస్తిలో మొన్న వసీము, నజీర్ భాయ్ ఇద్దరు వాళ్ళు పిలిపించుకోవడం జరిగింది. నేను వేసుకోవద్దు అన్న, మళ్ళీ వేద్దాం, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చెప్పాలి సబ్జెక్ట్ ఏందో. వాళ్ళు మేము వచ్చి పార్టీలో జాయిన్ అయినారు, ఉన్నారు, చేశారు, అంతా అయిపోయింది. జాయిన్ అయిన తర్వాత ఆ రోజు మధుసూదన్ రెడ్డి బ్యాచ్ ఎవరెవరు వచ్చారు? గోరా, ఇంకా సిరాజ్, ఫరీద్. ఈ గోరా, సిరాజ్, ఫరీద్కి ఏ పని పాట లేనట్టుంది వీళ్ళకి. వాళ్ళు వచ్చి మళ్ళా వీళ్ళని నమాజ్ చేసుకుని బయట వస్తుంటే రాత్రి పది పది అయిపోయిన తర్వాత రాత్రి పది ఇంటికి వచ్చారట. ఇంటికి వచ్చి వీళ్ళందరూ వచ్చుకొని వీళ్ళు కార్లు వేసుకొని తీసుకుపోయి ఈ పార్టీ ఆఫీస్ పోయి కండవే వచ్చినారట. ఏం సిగ్గులేని బతుకురా మీకు అర్థం కాదు. ప్రేమతో రావాలి, ఆప్యాయతతో రావాలి, ఇష్టం ఉంటే రావాలి. ఈ భయపించుకొని కండవాలు వేసేది ఏంది?
ఇప్పటికీ మీ దగ్గర మా అరవై ఐదు మంది ఉన్నారు మా వాళ్ళు ఇన్ఫార్మర్స్. ఏ రకంగా అయితే నువ్వు కండవాలు వేసుకొని భయపించి తీసుకెళ్ళావో నీ చుట్టుపక్కల తిరుగుతున్నారు, వాళ్ళు మాకు రోజు ఫోన్ చేస్తారు. ఇంకొక వారం ఆగన్నా నువ్వు ఇది వచ్చిన వెంటనే ఇమీడియట్గా నీ నామినేషన్ అయిన వెంటనే వచ్చేస్తావు, ఈ ఎదవ దగ్గరలో ఉండలేకున్నాం సస్తాను నేను రోజు, అసలు ఉండలేని పరిస్థితి ఉంది అని చెప్పి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. నిజంగానే srikalahasti ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలా ఏ రకంగా రాజకీయం ఈ మధు చేస్తున్నాడు. మొన్నటికి మొన్న వీళ్ళందరినీ తీసుకుపోయి ముస్లిం సోదరులతో ఇది ముస్లిం సోదరు కాదు చికెన్ ఇచ్చిన మటన్ ఇచ్చిన దాని తర్వాత ఇవి చేసినా అది చేసినా ఎప్పుడు బీరవారు ఇచ్చిన అన్నాడు కదా. ఏ మసీదుకి పోయినా కష్టాల్లో ఉండి అడిగితే మత పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా డబ్బులు వేసుకొని వాళ్ళకి ఇస్తారు. ఈయనిచ్చేది ఏంది తలకాయ. కాబట్టి ఇట్టారు మరీ రాజకీయంలో నీచాతి నీచమైన మనుషులు కానీ రాజకీయ వ్యభిచారుణ్ణి రాజకీయ వ్యభిచారుణ్ణి మొదటిసారి చూస్తున్నా నేను శ్రీకాళహస్తిలో. ఇంత నిస్సిగ్గుగా, ఇంత రాజకీయమే ఒక అవహేళన చేసేటట్టు, ఒక రాజ్యాంగమే బాధపడేటట్టు, అసలు వేరే వేరే కార్యకర్తల్ని కిడ్నాప్ చేసి లా తీసుకోపోయి వేస్తున్నారంటే ఇది కూడా నేనేదో మళ్ళీ బోడపట్టాను అనుకుంటారు. ఇదే ఇదే మొఖాలు చూడు మొన్ననే తీసుకుపోయి వేసినారు. మీ ప్రెస్ వాళ్ళు ఉంటారు కదా, ఏ ఉన్నారా లేదా చెప్పండి. అది కూడా ఇంత మీ మాటను పడితే ఆయన ఏం చేయట్లేదు మిమ్మల్ని, కూడా వచ్చింది. ఉన్నారు ఈ మొఖాలేనా మరి? వాళ్ళే మరి వాళ్ళు రెండు మా ముక్కలు చెప్పి ఏం జరిగిందో.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో ఈ రోజు సోమవారం సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Sudarshan Naidu, A P R O Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పుష్టం గ్రామే అస్మిన్ననాదురం మృడానో రుద్వీదిశ్చ మే గృహిశ్చ మే వృష్టిశ్చ మే జైత్రం చ మా ఔభృత్యం చ మే రజశ్చ మా ఆశ్చ మే మాషాశ్చ మే తిలాశ్చ మే ముద్గాశ్చ మే ఖల్వాశ్చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే.
మొన్నలాగా పెట్టాలి ఫోటోలు బాగా అద్భుతం అన్నమాట. మొన్నటి హైలైట్ అయింది గుర్తుందా?
srikalahasti పట్టణంలోని జైన్ దేవాలయంలో హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. రాజస్థాన్కి చెందిన మహిళలు ఆటలతో పాటలతో కోలాహలంగా హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. srikalahasti పట్టణంలోని జైన్ దేవాలయంలో హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. రాజస్థాన్కి చెందిన మహిళలు ఆటలతో పాటలతో కోలాహలంగా హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. ముందుగా వారి దేవాలయంలో ప్రార్థనలు చేసుకుని హోలీ సంబరాలను ప్రారంభించారు. మహిళలు నృత్యాలు చేస్తూ ఒకరిపై ఒకరు రంగవల్లులు వెదజల్లుకుంటూ సంబరాలు నిర్వహించుకున్నారు. సందర్భంగా రాజస్థాన్ మహిళలు మాట్లాడుతూ తమకు అతిపెద్ద పండుగ హోలీ అని, ఈ హోలీ పండుగను పురస్కరించుకుని మహిళలంతా ఉదయాన్నే దైవ ప్రార్థన చేసుకుని సమీపంలోని నదుల వద్ద పౌర్ణమిని పురస్కరించుకుని దీపారాధన చేసి అనంతరం కులదేవతల ఆలయాల వద్ద ప్రార్థనలు చేసుకుని హోలీ సంబరాలు నిర్వహించుకున్నామని తెలియజేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి srikalahasti లోని స్కిట్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూములను tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అధికారులతో కలిసి పరిశీలించారు. బ్యాలెట్ బాక్సుల నుంచి స్ట్రాంగ్ రూముల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
మళ్ళీ మనం మెహర్కి కూడా చెప్పిన దీంట్లో పెట్టండి అని చెప్పి పెట్టినాడా?
రానున్న సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకోవాలంటూ srikalahasti డివిజన్ డీఎస్పీ ఉమామహేశ్వరరావు పిలుపునిచ్చారు. ఈ మేరకు srikalahasti పట్టణంలో కేంద్ర బలగాలతో కవాతు ప్రోగ్రాం నిర్వహించారు. రానున్న సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకోవాలంటూ srikalahasti డివిజన్ డీఎస్పీ ఉమామహేశ్వరరావు పిలుపునిచ్చారు. ఈ మేరకు srikalahasti పట్టణంలో కేంద్ర బలగాలతో కవాతు ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమర్థవంతంగా నిర్వహించడానికి కేంద్ర బలగాలతో ప్రతి చోట గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా స్వేచ్ఛగా ఓటు వేసుకోమని ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ కవాతు ర్యాలీ నిర్వహించామని తెలియజేశారు.
General elections twenty twenty four ఎన్నికలు ప్రశాంతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమర్థంగా నిర్వహించడానికి మనకు C A P F Central Armed Protection Force వచ్చింది. దాంతో ప్రజల్లో నిర్భయంగా స్వేచ్ఛగా ఓటు వేసుకునే ధైర్యం కల్పించడానికి మేము ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఫ్లాగ్ మార్చు ఎక్కడైనా సమస్యాత్మక వీధుల్లోనూ గ్రామాల్లోనూ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో మన సిఏపిఎఫ్ కమాండరు ముఖేష్ కుమార్ గారు, మన టూ టౌన్ సిఐ, మన సిబ్బంది అందరూ పాల్గొని సుమారు వంద మంది దాకా ఉన్నారు.
అటు లోక్సభకు, రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో రాష్ట్రంలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ మొత్తం వేగంగా జరుగుతుండటంతో ప్రచార కార్యక్రమాలపైన రాష్ట్రంలోని అన్ని ప్రధాన పార్టీలు దృష్టి సారించాయి. దీనిలో భాగంగా అధికార వైసీపీ పార్టీ ఎన్నికల ప్రచారానికి ముహూర్తం ఖరారు చేసింది. రాష్ట్రంలో political హీట్ మరింత పెరిగింది. సార్వత్రిక ఎన్నికల నగారా మోగడంతో అన్ని రాజకీయ పార్టీలు రాబోయే ఎన్నికలపై దృష్టి సారిస్తున్నాయి. దీనిలో భాగంగా ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ వేగవంతంగా జరుగుతుండటంతో ప్రచార కార్యక్రమాలపై అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు దృష్టి సారించాయి. ఈ సార్వత్రిక ఎన్నికలకు ప్రచార కార్యక్రమాన్ని మంచి ముహూర్తం చూసుకుని అన్ని పార్టీలు ప్రారంభిస్తున్నాయి. వైసీపీ పార్టీ మార్చి ఇరవై ఏడున ఇందుకు ముహూర్తం ఫిక్స్ చేసుకుంది. ఇప్పటికే సిద్ధం యాత్ర పేరిట ప్రజల్లో ఉన్న సీఎం జగన్ ఎల్లుండి నుంచి మేమంతా సిద్ధం పేరిట ప్రచారం నిర్వహిస్తారు. కడప జిల్లా ఇడుపులపాయలో ప్రారంభమయ్యే జగన్ యాత్ర ఉత్తరాంధ్ర వరకు కొనసాగుతుంది. ఇరవై ఏడున ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద జగన్ నివాళులర్పించి ప్రచారం ప్రారంభిస్తారు. ఆ రోజు సాయంత్రం ప్రొద్దుటూరులో నిర్వహించే భారీ బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. ఇరవై ఎనిమిదవ తేదీన నంద్యాల లేదా ఆళ్లగడ్డలో ప్రజలతో ముఖాముఖి నిర్వహిస్తారు. అదే రోజు సాయంత్రం నంద్యాలలో జరిగే బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇరవై తొమ్మిదిన యాత్ర కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలోకి ప్రవేశిస్తుంది. ఆ రోజు సాయంత్రం ఎమ్మిగనూరులో నిర్వహించే బహిరంగ సభలో సీఎం జగన్ పాల్గొంటారు. ఇక తెలుగుదేశం పార్టీ కూడా రాబో ఎన్నికలలో తమ సత్తా చాటి అధికారాన్ని తిరిగి చేజిక్కించుకోవాలని ప్రణాళికలు వేసుకుంటుంది. దీనిలో భాగంగా ఇప్పటికే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న టీడీపీ పార్టీ తాజాగా ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ప్రచారానికి ముహూర్తాన్ని ఖరారు చేసుకుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన chittoor జిల్లా నుంచి ప్రచారాన్ని ప్రారంభించాలని చంద్రబాబు నిర్ణయించారు. ఈ దఫా సార్వత్రిక ఎన్నికలు హోరాహోరీగా జరగనున్నాయి. అధికార పార్టీ చేస్తున్న ఆగడాలను ఎండగడుతూ వస్తున్న ప్రతిపక్ష పార్టీలు అన్ని ఏకతాటిపై నిలిచి ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఎదుర్కొంటున్నాయి. ఇప్పటికే పొత్తుల వడంబడిక పూర్తి కావడంతో అభ్యర్థులను ఖరారు చేశారు. దీంతో ప్రతిపక్ష టీడీపీ పార్టీ ప్రచార కార్యక్రమాలపైన దృష్టి పెడుతుంది. దీనిలో భాగంగా ఇప్పటికే తమ పొత్తులో భాగస్వామ్య పక్షాలను కూడా కలుపుకొని ప్రచార కార్యక్రమాన్ని చేసేలా చంద్రబాబు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్ష పార్టీలు మార్చి ఇరవై ఏడు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు చంద్రబాబుతో ప్రచారం చేయించడానికి ప్రణాళికలు వేసుకున్నారు. రోజుకు మూడు నుంచి నాలుగు నియోజకవర్గాల్లో సభలు, సమావేశాలు నిర్వహించేలా ప్రచారం షెడ్యూల్ సిద్ధమైంది. ఇరవై ఏడున పలమనేరు, నగరి, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో బాబు ప్రచారం నిర్వహిస్తారు. ఇరవై తొమ్మిదిన రాప్తాడు, సింగనమల, కదిరి, ఇరవై తొమ్మిదిన శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు, ముప్పైన మైదుకూరు, ప్రొద్దుటూరు, సూళ్లూరుపేట, srikalahasti లో టీడీపీ అధినేత ప్రచారం నిర్వహిస్తారు. ముప్పై ఒకటో తేదీన కావలి, మార్కాపురం, సంతనూతలపాడు, ఒంగోలులో చంద్రబాబు పర్యటిస్తారు. వివిధ రాజకీయ కారణాల వల్ల తనకు tirupati తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం లభించలేదన్నారు సుగుణమ్మ. ఇటీవల కాలంలో రాజకీయాలు చేసేవారి సంఖ్య పెరిగిపోతుందని, ప్రజలకు సేవ చేసేవారిని విస్మరిస్తూ ఇతర కారణాలకు పెద్దపీట వేయడం బాధాకరమన్నారు. అయితే రాత్రికి రాత్రి పార్టీలు మారే వాళ్లకి సీట్లను కేటాయిస్తున్నారని, గత నాలుగేళ్లుగా ఎవరిపైనా పోరాడుతున్నామో వారిని గెలిపించడానికి ఇకపై పనిచేయడం బాధాకరమన్నారు. ఒకచాట పనికిరారు అని నిర్ణయించిన నేతలను tirupati కి తీసుకొని వచ్చి నిలబెట్టడం మరింత బాధాకరమన్నారు టీడీపీ నేత సుగుణమ్మ. ఏడాదికి ఒకసారి మాత్రమే జరిగే తుంబురు తీర్థం ముక్కోటి తిరుమలలో ఘనంగా ముగిసింది. వేసవి కాలంలో వచ్చే ఈ తుంబురు తీర్థానికి పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. ఈ నేపథ్యంలోనే టీటీడీ ముందస్తు ఏర్పాట్లు చేయడంతో ఎటువంటి ఇబ్బందులు రాకుండా తుంబురు తీర్థం ముక్కోటిని పూర్తి చేశారు అధికారులు. ఈ ఏడాది తుంబురు తీర్థం ముక్కోటికి ఇరవై నాలుగు వేలకు పైగా భక్తులు వెళ్లినట్లు చెప్తున్నారు.
తిరుమలలోని శేషాచల అడవుల్లో ప్రముఖ తీర్థంగా భాసిల్లుతున్న తుంబురు తీర్థం ముక్కోటి ఘనంగా జరిగింది. నిన్న ఉదయం నుంచి శేషాచలం అభయారణ్యంలోకి టీటీడీ అధికారులు భక్తులను అనుమతించారు. కొద్దిసేపటి క్రితమే తుంబురు తీర్థానికి భక్తులను పంపించడం ఆపేశారు. నిన్న పదిహేను వేల ఏడు వందల యాభై మంది, ఈరోజు ఎనిమిది వేల రెండు వందల యాభై మంది భక్తులు తుంబురు తీర్థ దర్శనానికి అరణ్యంలోకి అధికారులు అనుమతించారు. తుంబురు తీర్థానికి వెళ్లే భక్తులకు నిరంతరాయంగా ఉదయము సాయంత్రం పొంగలి, ఉప్మా, పాలు, మజ్జిగ అందించారు టీటీడీ అధికారులు. ఇక మధ్యాహ్నము, రాత్రి సాంబార్ అన్నము, పెరుగన్నము, టమాటా అన్నము, పులిహోరను భక్తులకు శ్రీవారి సేవకులు పంపిణీ చేశారు. ఇక ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో భక్తులు భోజనాలు చేసేందుకు వీలుగా అవసరమైన షెడ్లు, మార్గం మధ్యంలో నిచ్చెనలు, త్రాగునీటి కుళాయిలు ఏర్పాటు చేశారు. దీర్ఘకాలిక వ్యాధులు, ఆస్తమా, స్థూలకాయం, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వారిని తీర్థానికి అనుమతించలేదు. పాప వినాశనం వద్ద పార్కింగ్ సమస్య కారణంగా భక్తులను ఆర్టీసీ బస్సులలో మాత్రమే అనుమతించారు. తుంబురు తీర్థానికి అటవీ మార్గంలో వెళ్లే సమయంలో భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రేడియో మరియు బ్రాడ్కాస్టింగ్ విభాగం ఆధ్వర్యంలో తరచూ ప్రకటనలు చేశారు. ఇక ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో తుంబురు తీర్థం పాప వినాశనం వద్ద పారిశుద్ధ్యానికి పెద్దపీట వేస్తూ అదనపు సిబ్బంది నియమించారు. అత్యవసర పరిస్థితుల్లో భక్తులకు సేవలందించేందుకు అంబులెన్సులు, పారామెడికల్ సిబ్బందిని, అవసరమైన మందులు అందుబాటులో ఉంచారు. మరోవైపు టీటీడీ భద్రతా విభాగం, పోలీసులు, అటవీ శాఖ సిబ్బంది కలిసి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని ఎనభై వేల ఐదు వందల ముప్పై రెండు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని ఎనభై వేల ఐదు వందల ముప్పై రెండు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ముప్పై కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు ఐదు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో పౌర్ణమి సందర్భంగా ఊంజల్ సేవ. పున్నమి వెన్నెల్లో భక్తులకు దర్శనమిచ్చిన జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుడు. srikalahasti టీడీపీలోకి కొనసాగుతున్న వలసల పరంపర. ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో భారీ అనుచరగణంతో టీడీపీలోకి చేరిన సీనియర్ వైసీపీ నేత లక్కంనేని మధు.
Srikalahasti లో ఎన్నికల ఏర్పాట్లపై సిబ్బందితో కలెక్టర్ సమీక్ష. స్కిట్ కళాశాలలో స్టాక్ రూమ్లను పరిశీలించిన కలెక్టర్ లక్ష్మీషా. Srikalahasti లో ఘనంగా హోలీ సంబరాలు. జైన్ మందిరం ఆవరణలో ఆటలు పాటలతో సంబరంలో పాల్గొన్న రాజస్థాన్ మహిళలు. Srikalahasti లో ఎన్నికల సందర్భంగా పోలీసుల కవాతు. ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేయాలని పిలుపునిచ్చిన డీఎస్పీ ఉమామహేశ్వరరావు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.